ఇప్పుడు ఇప్పుడు వచ్చే అరవై రోజులు కాలేదు, ఆరు వేల నాలుగు వందల కోట్లు అప్పులు చేస్తున్నాడు. నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఆల్రెడీ అప్పులు ఆల్రెడీ వచ్చినాయి.
ఇప్పటికే రెండు నెలలు. ఓకే.
ఇంకా రెండు వేల కోట్లు ఇప్పుడు బాండ్స్ రిలీజ్ చేస్తున్నాడు. అటవీ శాఖ
అంటే గత ప్రభుత్వాన్ని అప్పులు చేసిరని విమర్శలు చేయడం జరిగింది కదా.
కేసీఆర్ అయితే అరవై రోజుల్లో ఆరు వేల కోట్లు తేలే. రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీ గ్యారంటీల అమలుకు అప్పులు తెస్తున్నాడు. కేసీఆర్ ఏంటంటే ఇరిగేషను, పరిశ్రమలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, సంపద సృష్టి కోసం, అభివృద్ధి కోసం ఆయన అప్పులు తెచ్చాడు.
సంపద సృష్టి కోసం
ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన ఆదాయం యాభై ఎనిమిది వేల కోట్లు, ఇవాళ లక్ష ఎనభై వేల కోట్లు.
యాభై ఎనిమిది వేల కోట్లు.
లక్ష ఎనభై వేల కోట్ల ఆదాయం వచ్చింది అంటే దానికి కారణం ఎవరు? ఈ పదేళ్ళ పాలన కాదా? అప్పుల ఉద్దేశం ఏంటంటే అప్పులను మళ్ళీ తీర్చగలగాలి, తెచ్చుకున్న అప్పులతోనే అభివృద్ధి చేసుకోవాలి.
సంపద. అవును.
ఇప్పుడు ఆరు గ్యారంటీలకు అప్పులు తెచ్చి పెడితే అభివృద్ధి ఎట్లుంటుంది? మళ్ళీ అప్పులు ఎట్లా కట్టగలుగుతారు? కేసీఆర్ గారు తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఆయన ఆరున్నర లక్షల కోట్ల అప్పు చేస్తే ఇప్పుడు కేవలం ఐదేళ్లలో అంతకంటే ఎక్కువ అప్పులు చేయాల్సిన పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి ఏర్పడుతుంది.